హాయ్ ఫ్రెండ్స్, చూసారా మా పాపకి మంచిగా హెడ్ మసాజ్ చేసి చక్కగా జడలు వేసేసేస్తున్నాను. చూసారు కదా, హాయ్ చెప్తుంది, ముద్దిస్తుంది. చాలా మంచి పిల్లమ్మ, చెప్పిన మాట వింటుంది మా పాప. ఎంత క్యూట్గా ఉంది కదా. హెయిర్ కూడా చాలా బాగా పెరుగుతుందండి మా పాపకి. మంచిగా జడలు వేయించుకుంటుంది, ఎంత ఏం అల్లరి చేయదు, చాలా మంచి పిల్ల. కొంచెం హెల్త్ బాగాలేదు కాబట్టి అలా ఉంది, కానీ లేకపోతే బాగా అల్లరి చేసేస్తుంది. పిలకలు కూడా చూసారా, 1 2 కాదు 4 పిలకలు వేసేసుకుంది. అంటే ఈ మధ్య చూపిస్తున్నారు కదా ఆ వీడియోస్ అన్నిట్లో, అందుకే మన వీడియోలో కూడా తీసి పెడదామని చెప్పేసి ఎక్కువ పిలకలు వేసేసాను. అన్నీ కలిపి జాయిన్ చేసి లాస్ట్కి 4 పిలకలు అంటే 4 పిలకలు వేసేసాను. సూపర్ అంటే సూపర్ వచ్చేసింది క్యూట్గా. హెయిర్ కూడా మొత్తం టై అయిపోయింది, ఎప్పుడూ అలా హెయిర్ టై అవ్వట్లేదు అనమాట. చూసారు కదా, సైడ్ నుంచి వెనుక నుంచి చాలా అంటే చాలా నీట్గా వచ్చేసింది. బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. హెయిర్ తక్కువ అంటే చిన్నగా షార్ట్ హెయిర్ ఉంటుంది కదా ఆ పిల్లల కోసము. కానీ వారానికి 2 సార్లు మంచిగా హెడ్ మసాజ్ చేయండి పిల్లలకి.